I now request Vice Chairman of Visakhapatnam Branch of ICAI, CA Patnala Lokesh, to honor the Minister of MSME, Sri Kondapalli Srinivas Garu.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి మా యువ నాయకులు నారా లోకేష్ గారు, ప్రత్యేకించి చార్టెడ్ అకౌంట్స్ కాన్ఫరెన్స్కి, నేషనల్ కాన్ఫరెన్స్కి రావడం, అది విశాఖపట్నం రావడం, మీ అందరినీ అడ్రస్ చేస్తూ మాట్లాడడం ఖచ్చితంగా ఒక మంచి పరిణామాన్ని భావిస్తున్నాను. అలాగే మా సీనియర్ నాయకులు గంటా శ్రీనివాస్ గారు, అలాగే Vice Chairman of ICAI Prasanna Kumar గారు and other dignitaries on the dais and off the dais. నిజం చెప్పాలంటే my invitation is I want to come with my leader. నాకు ఇక్కడ తీసుకొచ్చి నన్ను కూడా ఇక్కడ ఫెసిలిటేట్ చేసి నన్ను కూడా మాట్లాడమన్నారు. But definitely I want to make a point. Under the legendary leadership of Honorable Chief Minister and technology oriented young leader Nara Lokesh garu, the state is aspiring for a big number. The state is aspiring for a very huge development for the state, because the state has lost its fate after post separation of Telangana. Andhra విడిపోయిన తర్వాత రాష్ట్రం చాలా కోల్పోయింది. సో దాన్ని ఆస్పైర్ చేసి మళ్ళీ రాష్ట్రాన్ని దారిలో పెట్టాలంటే చాలా మైన్యూట్ మేనేజ్మెంటు, చాలా focused development and focused growth అనేది మన రాష్ట్రానికి అవసరమని నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలు తాలూకా రిక్వైర్మెంట్ ఏంటి, ఎలా డెవలప్ చేయాలి, రాష్ట్రాన్ని ఏ రకంగా పరుగులెత్తించాలనే దాని మీద గత 14-15 మంత్స్గా నేను చూస్తున్నాను. అయితే ముఖ్యంగా ఈ కాన్ఫరెన్స్ ద్వారా మీకు తెలియ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ మన రాష్ట్రానికి IT ఒక కొత్త అయితే ఆంటర్ప్రినర్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్. ఆంటర్ప్రినర్షిప్ని ఫోకస్ చేసి, ప్రమోట్ చేసి, నర్చర్ చేసి జాగ్రత్తగా తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా మీ సర్వీసెస్ మాకు చాలా అవసరం. మీరు ఖచ్చితంగా ఒక ఆంటర్ప్రినర్ అన్నవాడిని ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు, ఈజీగా వాళ్ళ తాలూకా మోటివేషన్ మీరు అర్థం చేసుకోగలుగుతారు, వాళ్ళ ఫైనాన్షియల్ క్యాపబిలిటీ అర్థం చేసుకోగలుగుతారు. వాళ్ళు ఏ రకంగా నర్చర్ చేస్తే ఖచ్చితంగా ఒక ఇండస్ట్రీలోకి ఒక వెల్ సెటిల్డ్ ఆంటర్ప్రినర్ కింద తయారు చేసే కెపాసిటీ మీకు ఉంది. సో ఈ కాన్ఫరెన్స్ ద్వారా మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, డెఫినెట్గా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అనుకుంటున్నారో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్లో డెఫినెట్గా మీ పాత్రకు పెద్ద పెద్ద పాత్ర అవ్వాలని, డెఫినెట్గా మీ తాలూకా సక్సెస్ రాష్ట్రం సక్సెస్ అవ్వాలని మీ అందరికీ కోరుకుంటూ ఈ కాన్ఫరెన్స్ మంచి విజయవంతంగా అవుతుందని భావిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
Thank you, sir. It's